అందులో కొన్ని సిఎస్ఆర్ ఫండ్స్ వస్తాయి. మరి జోగేశ్వరరావు గారి కమ్యూనిటీ హాల్స్కి ఏమైనా ఇమ్మని అడిగితే అది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ, అలాగే అందరినీ ఈ విజయం 40,000 దాటిన విజయం, ఇది అందరి విజయం. ముఖ్యంగా బీసీలది ప్రముఖ పాత్ర వహించారంటో ఏ విధమైన సందేహం లేదని తెలియజేస్తున్నాను. అలాగే మండపేట మీరు ఎవరు బాధపడినా సరే నేను చిన్న మాట చెప్పదలుచుకున్నాను. మండపేట శెట్టిబలిజ కొద్ది ఐక్యత తక్కువ అని చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడున్న గతంలో నేను శెట్టిబలిజ వనభోజనాలు పెట్టినా లేకపోతే ఏదైనా మీటింగ్ పెట్టినా సరే అన్ని నియోజకవర్గాల నుంచి ఎక్కువ ఎక్కువ శాతం వచ్చేవారు, కానీ మండపేట నుంచి మాత్రం తక్కువ వచ్చేవారు. అది అవసరం. ఏదైనా మీటింగ్ పెడతాడు, ఇదే కాదు ఏ కులం మీటింగ్ అయినా సరే ఆ కులం మీటింగ్కి ప్రతి ఒక్కరూ అటెండ్ అవ్వాల్సిన పరిస్థితి. మరి ఇక్కడ మీకు ఏ ప్రభుత్వం మంచి చేస్తుంది, ఏ నాయకులు మంచి పని మంచి చేస్తున్నారు అనేది ఆలోచించండి. గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ కులానికి ఏం చేసింది అనేది మీరు ప్రశ్నించుకుంటే ఆ ప్రశ్నలో మీకు సమాధానం దొరకదు, ఎందుకంటే ఏమీ చేయలేదు కాబట్టి. మా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లిక్కర్ లైసెన్సులు మరి 10% ఇవ్వటం, మీకు బీసీ కార్పొరేషన్ వాళ్ళు కూడా మొన్న ఇచ్చి అయితే తక్కువ శాతం వచ్చినాయి, గొడవలు అవుతున్నాయని నెపంతో ఆపడం జరిగింది. రానున్న నెలలో బీసీ కార్పొరేషన్ లోన్లు అన్నీ ఇస్తారు. అలాగే ఏదైతే పదవి రామకృష్ణ గారికి ఇచ్చారో ఆ రామకృష్ణ గారికి ఆ శెట్టిబలిజ తరఫున ఆయన ఐక్యం చేయవలసిన పని ఎంతైనా రామకృష్ణ గారి మీద ఉంది. అలాగే నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక ఓటేస్తున్నప్పుడు వేయవలసిన పరిస్థితి. ప్రమాదకరమైన ఈ సొసైటీకి ప్రమాదకరమైన వ్యక్తులు రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నారు వైఎస్ఆర్లో. వాళ్ళకి కానీ ఓటు వేసామా వాళ్ళు గుడ్లు ఇచ్చి ప్రయత్నంలోనే ఉంటారు తప్ప పెట్టి ప్రయత్నంలో మాత్రం ఉండరని నేను తెలియజేసుకుంటూ మరొకసారి మీరందరూ కూడా నాయకుడిని ఎన్నుకున్నప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను.